ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము రూతు రెండో అధ్యాయం పన్నెండవ వచనం. రూతు రెండో అధ్యాయం పన్నెండవ వచనం వాక్యం ఇలా ఉంది: ఇజ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా నుండునట్లు నీవు వచ్చితివి అని. ప్రియమైన సహోదరులారా, దేవుడు మన జీవితాన్ని రక్షించేవాడు, కాపాడేవాడు, అలాగే ఆశ్రయం ఇచ్చేవాడు. మనకు సహాయం కావాల్సినప్పుడు, మన హృదయం విరిగినప్పుడు, లేదా ప్రపంచం మన వైపు తిరిగినప్పుడు దేవుని రెక్కల కింద మనకు నిజమైన రక్షణ దొరుకుతుంది. ఈరోజు దేవుడు చెప్తున్నాడు, నా దగ్గరకు వచ్చిన వారిని నేను కాపాడుతాను అని. ఈ వాక్యం మనకు ఒక గొప్ప ఆత్మ సత్యాన్ని చెప్తుంది. దేవుని దగ్గరికి వచ్చిన వారు ఎవరైనా ఆయన రక్షణ మరియు ఆశీర్వాదం దొరుకుతుంది అని. రూతు అన్యదేశస్తురాలు. ఆమె ఇజ్రాయెల్ ప్రజలకు చెందినది కాదు. కానీ దేవుణ్ణి నిజాయితీగా అనుసరించాలనే హృదయం ఉన్నది. ఆమెను దేవుడు తిరస్కరించలేదు. ఆమెను తన రెక్కల కిందకు తీసుకున్నాడు. దేవుడు మన నేపథ్యాన్ని చూడడు, మన హృదయాన్ని మాత్రమే చూస్తాడు. బోయాజు రూతుతో చెప్పిన ఈ మాటలు దేవుని స్వరం లాంటివి. నీవు యెహోవా రెక్కల కింద ఆశ్రయం కోరావో నీవు సురక్షితురాలివి అని. ఈ దేవుని వాగ్దానము యెహోవా దగ్గరకు వచ్చిన వారు ఎవరైనా కూడా ఆయన రక్షణ, కృప, ఆశీర్వాదం తప్పనిసరిగా ఉంటుందని మనకు బోధిస్తుంది. ఇప్పుడు మన రూతు జీవితాన్ని లోతుగా చూద్దాం. రూతు గ్రంథం ఒక చిన్న గ్రంథం అయినప్పటికీ అందులో సందేశం మహత్తరమైనది. ఇది విశ్వాసం, నిబద్ధత, వినయం యొక్క శక్తిని చూపుతుంది. రూతు యూదురాలు కాదు. ఆమె ఒక యూదుణ్ణి పెళ్లి చేసుకుంది. కొద్ది సంవత్సరాలకి ఆమె భర్త చనిపోయాడు. అత్తైన నయోమి కూడా భర్త అలాగే ఇద్దరు కుమారులను కోల్పోయింది. వారు దారిద్ర్యంలో అలాగే దుఃఖంలో ఉన్నారు. కానీ అక్కడే కథ ఆగలేదు. నయోమి చెప్పింది, నా అమ్మలారా, మీ ఇళ్ళకి తిరిగి వెళ్ళండి అని. కానీ రూత్ అనింది, నీవెక్కడికి పోతావో నేను అక్కడికే వస్తాను. నీ జనమే నా జనముగాను, నీ దేవుడు నా దేవుడుగాను నుండును అని. ఇది రూతు జీవితంలో అతిపెద్ద మలుపు. ఎందుకంటే ఆమె దేవుని ఎన్నిక చేసుకుంది కాబట్టి. రూతు నయోమిని పోషించడానికి గోధుమ పొలాల్లో మిగిలిన శేషాన్ని ఏరుకోవడానికి వెళ్ళింది. అక్కడ బోయాజు ఆమెను చూశాడు. ఆమె కష్టపడుతుంది, వినయంగా ఉంది, ఆమె అత్తకు సేవ చేస్తుంది, అలాగే దేవుని అనుసరిస్తుంది. అందుకే బోయాజు అన్నాడు, నీవు యెహోవా రెక్కల కిందికి వచ్చావు, ఆయన నీకు బహుమానం ఇచ్చును అని. బోయాజు ఆమెను రక్షించాడు, గౌరవం ఇచ్చాడు, ఆమెను వివాహం చేసుకున్నాడు. అంతేకాకుండా దేవుడు ఆమెను ఇజ్రాయేలు రాజు అయిన దావీదు యొక్క వంశస్థురాలుగా చేశాడు. చివరికి ఆమె వంశం నుంచే యేసుక్రీస్తు జన్మించాడు. యూదురాలు కాని ఒక అమ్మాయి నుండి యేసయ్య వంశంలో భాగమైంది. కాబట్టి మనం అనుకుంటాం, నేను సరిపోను, నాకు అర్హత లేదు, నేను వేస్ట్ అని. కానీ ఒక్కసారి నువ్వు దేవుని రెక్కల కిందకి వస్తే తప్పకుండా ఆయన మన జీవితాన్ని కూడా అంతే అద్భుతంగా మారుస్తాడు. ఈ వాగ్దానాన్ని మన జీవితానికి ఎలా తీసుకోవాలంటే, మొదటిగా రూతులాగా దేవుని దగ్గరకు రావాలి. మన పరిస్థితులు ఎలా ఉన్నా దేవుని ఆశ్రయం కోరాలి. రెండోదిగా నిబద్ధతతో ఉండాలి, అలాగే వినయంతో నడవాలి. జీవితం కఠినంగా ఉన్నా దేవుణ్ణి వదలకూడదు. రూతు వినయం ఆమె జీవితాన్ని మార్చింది. వినయం ఎప్పుడూ దేవుని దృష్టిలో విలువైనది. మూడోదిగా మంచి సాక్షిగా ఉండాలి. రూతు యొక్క స్వభావం ఆమెకు బోయాజు కృపను తెచ్చింది. మన స్వభావంలోనూ దేవుని ప్రేమ కనిపించాలి.
నాలుగోదిగా దేవుని సమయాన్ని నమ్మాలి. రూతు పడిన దుఃఖం దేవుడు ఆనందంగా మార్చాడు. అలాగే మనకు చేస్తాడని విశ్వాసంతో ముందుకు సాగాలి. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించేలా కూడా మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియా పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈ రోజు నీ వాగ్దానం ద్వారా మాతో మాట్లాడినందుకు నీకే ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. రూతు వంటి కష్టాలు మరియు నష్టాలతో నిండిన మా జీవితాన్ని కూడా నీవు గొప్పగా మార్చినట్లు మా జీవితాలను కూడా నీ రెక్కల కింద కాపాడి ఆశీర్వదించము ప్రభువా. నీవే మా ఆశ్రయం, మా బలం, మా రక్షకుడవు ప్రభువా. మేము నీ దగ్గరకు వచ్చిన వారమై, నీ సమయాన్ని విశ్వసించే వారమై, వినయంతో నడుచుకునే వారమే ఉండేలా మాకు సహాయం చేయము ప్రభువా. మా జీవితంలో నీ కృప, నీ రక్షణ, నీ ఆశీర్వాదం స్పష్టంగా కనబడునుగాక అని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.